అరుణాచల శివ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. 800 మీటర్ల ఎత్తులో ఉండే అరుణాచల పర్వతం సాక్షాత్తు ఆ సదాశివుడే. పర్వతంగా ఉన్న సదాశివునికి చేసే ప్రదక్షిణనే గిరి ప్రదక్షిణ అంటారు. అరుణగిరికి ప్రదక్షిణ చేయటం వల్ల పాపాలు అన్నీ నశిస్తాయి. అసలు ప్రదక్షిణ అంటే ఏమిటి? ప్రదక్షిణ అంటే అన్ని పాపాలు పోగొట్టడం, కోరికలు తీర్చడం, జన్మలు కలిగించే ప్రారబ్ధంను నశింపజేయడం, జ్ఞానాన్ని ఇచ్చి ముక్తిని కలిగించడం అని అర్థం. కోటి అశ్వమేధ యాగాలు, కోటి వాజపేయ యజ్ఞాలు, అన్ని తీర్థములలో స్నానం చేసిన ఫలితము ఒక్క గిరి ప్రదక్షిణము చేయడం వలన కలుగుతాయి. ఎంతటి నికృష్టులు అయినా అరుణగిరి ప్రదక్షిణ చేత సర్వశాస్త్ర పారంగతులు అవుతారు. ఈ అరుణగిరికి 48 కిలోమీటర్ల పరిధిలో నివసించే ప్రజలు ఎట్టి ప్రయత్నం చేయలేకపోయినా మోక్షం పొందుతారు. ఎందుకంటే అరుణగిరికి 48 కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి దీక్షా నియమాలు లేవు. అందువల్ల మోక్షం లభిస్తుంది. గిరి ప్రదక్షిణలో మొదటి అడుగు వేయడం వల్ల భూలోకము, రెండవ అడుగు వేయడం వల్ల అంతరిక్షము, మూడవ అడుగు వేయడం వల్ల స్వర్గం లభిస్తాయి. అలాగే మొదటి అడుగులో మానసిక పాపములు, రెండవ అడుగులో వాక్కుతో చేసిన పాపములు, మూడవ అడుగుతో శరీరంతో చేసిన పాపాలు నశిస్తాయి. అరుణగిరికి ప్రదక్షిణ చేయటం వలన ముక్తి ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ప్రదక్షిణ ఎలా చేయాలి? ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి? ప్రదక్షిణ ఎక్కడి నుండి మొదలు పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ ఈ సమయానికి చేయాలి అని ఎటువంటి నియమం లేదు, ఎప్పుడైనా చేయవచ్చు. గిరి ప్రదక్షిణ ఇక్కడి నుండే ప్రారంభించాలి అని ఎటువంటి నియమం లేదు. కానీ మీరు ఎక్కడి నుండి ప్రదక్షిణ మొదలు పెడతారో ఆ బిందువు దగ్గర ప్రదక్షిణ ముగించాలి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే, నవమాసాలు నిండిన గర్భిణీ స్త్రీ ఏ విధంగా నడుస్తుందో అలా నిదానంగా నడుస్తూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణగిరి మనకు కుడివైపున ఉండే విధంగా, మనం ఎడమవైపున ఉండే విధంగా ప్రదక్షిణ చేయాలి. మేము రమణాశ్రమం నుండి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. కానీ చాలామంది గిరి ప్రదక్షిణ రాజగోపురం నుండి చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో ప్రదక్షిణ వివరాలు రాజగోపురం నుండి మొదలు పెడదాం. రాజగోపురం నుండి మొదటి లింగం అయిన ఇంద్రలింగానికి 100 మీటర్ల దూరం ఉంది. షాపుల మధ్య కాస్త రద్దీగా రోడ్డుకు ఎడమవైపు ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఇంద్రలింగంను దర్శించుకోవాలి. ఇంద్రలింగం నుండి అగ్నిలింగంకు 1.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఆలయం రోడ్డుకు కుడివైపు కాస్త సందులో దక్షిణముఖంగా ఉంటుంది. అగ్నిలింగంను దర్శించుకుని మూడవది అయిన యమలింగంకు ప్రదక్షిణ కొనసాగించాలి. అగ్నిలింగం నుండి యమలింగంకు 1.7 కిలోమీటర్లు ఉంటుంది. ఈ యమలింగమును కూడా దర్శించి ప్రదక్షిణ నైరుతి లింగము వద్దకు కొనసాగించాలి. ఈ నైరుతి లింగంను దర్శించి అక్కడి నుండి వరుణలింగం దగ్గరకు ప్రదక్షిణ కొనసాగించాలి. నైరుతి లింగం నుండి వరుణలింగం వరకు 1.7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ వరుణలింగంను దర్శించి అక్కడి నుండి వాయులింగం వరకు ప్రదక్షిణ కొనసాగించాలి. వరుణలింగం నుండి వాయులింగం వరకు 1.8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ వాయులింగాన్ని దర్శించుకుని అక్కడి నుండి కుబేరలింగం వరకు ప్రదక్షిణ కొనసాగించాలి. వాయులింగం నుండి కుబేరలింగం వరకు 1.6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ కుబేరలింగాన్ని దర్శించి అక్కడి నుండి ఈశాన్యలింగం వరకు ప్రదక్షిణ కొనసాగించాలి. ఈ కుబేరలింగంను దాటిన తరువాత ఒక 100 మీటర్ల దూరంలోనే మోక్ష మార్గం అని ఉంటుంది. ఈ మోక్ష మార్గము ఏంటి అంటే
మనం తల్లి గర్భం నుండి బయటికి వస్తాం కదా,
దానికి గుర్తు. ఈ ఒక్కసారి ఈ మోక్ష మార్గం నుండి బయటికి వస్తే మరోసారి తల్లి గర్భం నుండి బయటికి రావాల్సిన అవసరం ఉండదు అని ఇక్కడ ఉద్దేశ్యం. దీని యొక్క ముఖ్య అంతరార్థం ఏమిటి అంటే అరుణగిరికి ప్రదక్షిణ చేశావు కాబట్టి నీకు ముక్తి తప్పదు, ఖచ్చితంగా నువ్వు ముక్తాత్ముడవే అని అర్థము. ఈ కుబేరలింగం నుండి ఈశాన్యలింగం వరకు 1.9 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈశాన్యలింగంను దర్శించి రాజగోపురం దగ్గరకు ప్రదక్షిణ కొనసాగించాలి. ఈశాన్యలింగం నుండి రాజగోపురానికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాజగోపురం దగ్గరకు వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణను ముగింపు చేయాలి. మేము రమణాశ్రమం దగ్గర ఉన్న గణపతి ఆలయం నుండి ప్రదక్షిణ మొదలు పెట్టాము కాబట్టి రమణాశ్రమం దగ్గర ఉన్న గణపతి ఆలయం దగ్గరే ప్రదక్షిణ ముగింపు చేస్తున్నాము. మొత్తం గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయినా ప్రదక్షిణలో ఎటువంటి ఇబ్బంది అనిపించలేదు. అరుణాచల శివ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించాలని ప్రేక్షకులను కోరుకుంటున్నాము. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.